ఏంటండి? 84 లక్షల జీవరాశుల్లో, నానా వినండి, 84 లక్షల జీవరాశుల్లో అన్ని జీవుల్లో కూడా ఒక ఇంద్రియం మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు పక్షిని తీసుకోండి, పక్షి జాతి మొత్తం లకముఖ పిట్ట కానీ, డేగ కానీ, లేకపోతే ఈగిల్ కానీ ఏదైనా తీసుకోండి, దాంట్లో ఏ అవయవం ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది? కన్ను చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. ఎస్ఆర్ నో? చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? మీరు పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చి ఉంటే డేగ గనక పైన గనక తిరుగుతూ ఉంటే ఆ డేగ కింద భూమి లోపల బొరియులో ఉన్న, అంటే కన్నములో ఉన్న పాముని, ఎలకని, నత్తని, పీతని, అది లోపల ఉన్న దాన్ని ఐస్ తోటి చూస్తుందండి. దాని ఐస్ అంత పవర్ఫుల్గా ఉంటాయండి. అని ఇలా పెట్టుకుని ఆ కొట్టుకుంటుంది, అది కళ్ళు పైకి వస్తూ ఉంటాయి, అవునా కదా? అలా కొట్టుకుంటుంది, అది పైకి వస్తుంటుంది, ఇది కిందకు వస్తుంది, అది పైకి వస్తుంది, ఇది కిందకు వస్తుంది. ఆ పైకి రాగానే చెక్ మని క్యాచ్ చేసి ఆ పాముని తీసుకుని వెళ్ళిపోతుందండి. ఎస్ఆర్ నో? మీరు లకుముక్కు పెట్టని తీసుకోండి, నీటి పైన సుమారుగా 23 మీటర్లు ఎత్తుంటుందండి. కానీ నీటి అడుగునున్న చేపను చూస్తుందండి లకుముక్కు పిట్ట. కరెక్టేనా? అది అలా పైకి వస్తూ ఉంటే అది ఇలా కిందకు వస్తూ ఉంటుంది, తెల్లగా ఉంటుంది కదా, చుక్కలు చుక్కలుగా ఉండి ఇలా పెట్టుకుని కొట్టుకుంటూ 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 టక్ మన మునిగి క్యాచ్ చేసుకుని ఆ చేపను తీసుకుని వెళ్ళిపోతుందండి. ఎస్ఆర్ నో? మీరు కావాలంటే మీరు ఈగిల్ తీసుకోండి, రాబోందుని తీసుకోండి. భూమి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? సుమారుగా 32 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. 32 కిలోమీటర్లు అంటే ఇక్కడి నుంచి ఖమ్మం ఖమ్మానికి ఇంకో దూరమే. ఒక మాట చెప్పాలి, అన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న కింద ఉన్న చచ్చిపోయిన మృతకళేబరాన్ని చూస్తుందండి. చచ్చిపోయిన ఎండ జంతువు ఏదైనా ఉంటే అక్కడి నుంచి చూడగలుగుతుందండి. దాని ఐస్ ఎంత పవర్ఫుల్గా ఉంటాయో చూడండి. ఎస్ఆర్ నో? అంటే ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క అవయవం యాక్టివ్గా పనిచేస్తుంది. అర్థమైంది? ఇప్పుడు కుక్కను తీసుకోండి, కుక్క, నక్క, పులి, సింహం, చీట ఇవన్నీ తీసుకోండి, ముక్కులో సెన్సెస్ ఎక్కువ ఉంటుందండి. అవునా? మీరు తెలియకుండా ఏదైనా పాలు కానీ మరొకటి కానీ ఇచ్చినప్పుడు ఇలా వాసన చూసి తాగుతాను అనుకో, ఎదవా ఎదవా, కుక్క బుద్ధి వాసనలో, పూర్వజన్మ వాసనలో కుక్కలాగా పుట్టి నా కడుపును పుట్టి తెచ్చావు ఎదవా దరిద్రుడా అని పెద్దవాళ్ళు అప్పుడప్పుడు తిడుతూ ఉంటారు, తాతలు కానీ ఎవరన్నా కానీ. కరెక్టా కాదా? అంటే కుక్కలో ఎక్కువ ఏది ఎసెన్సెస్గా పనిచేస్తుంది? గట్టిగా చెప్పాలి. దృష్టి నా మీదే పెట్టమని చెప్పానా లేదా తల్లి? నా మీద చూడు నాన్న, ఇంకా చూడు. ఇప్పుడు అర్థమైందా? అంటే ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క అవయవం యాక్టివ్గా పనిచేస్తుంది, ఒక్కొక్క ఇంద్రియం. ఒక మాట చెప్పాలంటే అర్థమైందా నేను చెప్పిన మాట? ఇక కన్ను తీసుకున్నాము, ముక్కు తీసుకున్నాము, ఇక నాలుక. సరీసృపాలు, సరీసృపాలు అంటే మీకు తెలుసు ఏంటివి? పాములు. అవునా? ఎవరు మాట్లాడండి? ఏ పామునున్నా చూడండి, నాలుకలో సెన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని మాట్లాడితే నాలుకను ఏం చేస్తూ ఉంటుంది? చూసారా? ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా? ఏమిటి తింటున్నావు, పెట్టిన టిఫిన్ చాలేదా నాన్న, షర్ట్ కూడా తినేస్తున్నావు, ఇటే చూడు, కాదు తినమాక ఇట పట్టుకుని ఓ సప్పటితో కూర్చున్నాడు. ఓరి నాయనా, చూడు నాయనగా చూడు. అందుకే దృష్టి నా మీద పెట్టమని నేను అందరిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాను. నాన్న వినండి, పాయింట్ వినండి. అంటే పాము జాతిలో నాలుకలో సెన్సెస్ ఉంటుంది. పాము జాతిలో ఏముంటుంది? పక్షి జాతిలో ఏముంటుంది? కుక్క జాతిలో ఏముంటుంది? ఊసరవల్లిలో ఏముంటుంది?
చర్మం అవసరాన్ని బట్టి దాని కలర్స్ మారుస్తూ ఉంటుందండి. వాస్తవేనా?
అవును.
అందుకని వీడు ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే ఎదవా, అక్కడ పనులు అక్కడే, ఇక్కడ పనులు అన్ని కలర్స్ మార్చినట్టుగా ఊసరవల్లాగా బతుకుతున్నావు దరిద్రుడా, ఏం పోయే కాలం వచ్చిందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి. వాస్తవం కాదా?
వాస్తవమే.
అంటే ఆ విధంగా వాడు కూడా కలర్స్ మారుస్తూ ఎక్కడ చెప్పి అక్కడ చెబుతూ ఉంటాడు. అది ఇక్కడ విషయం. ఓకేనా? ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మిగిలింది ఏంటిది? ఇక కన్ను, ముక్కు, నాలుక, నెక్స్ట్ చెవి. ప్రపంచంలో అత్యంత శక్తివంతంగా చెవి పనిచేసే జంతువు ఏంటి చెప్పండి? కరెక్ట్. చప్పట్లు కొట్టిన బంగారు తల్లికి ఒకసారి గట్టిగా. కరెక్ట్. ఆడు చెప్పింది కనీసం విన్నారా పని? ఏందో బ్యా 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 అంటున్నారు తప్ప వాడు కూడా స్పష్టంగా చెప్పటల్లా. ఏదో అనుమానమా అనుమానం. కరెక్ట్ అండి. గబ్బిళం అండి. గబ్బిళము శబ్దవేగాన్ని త్వరగా గ్రాస్పింగ్ చేసుకునే కెపాసిటీ ఈ భూమి మీద ఉండేది దానికే. అందుకనే గబ్బిళానికి సంబంధించిన కర్ణభేరి నుంచే మనకి చెవికి సంబంధించిన ఇయర్ ఫోన్స్ని ఇచ్చేసేది అక్కడి నుంచేనండి. చాలామందికి ఈ వాస్తవం తెలియదండి. అర్థమవుతుందా అంటే నీ చెవిలో పెట్టుకుంది గబ్బిళం అనమాట, అంతే తప్ప ఇక ఆ గబ్బిళం చూస్తే వామ్మో అంటాం, మరి చెవిలో మాత్రం దాన్ని వదులుకోరండి అందరు కూడా. కరెక్టేనా కాదా?
కరెక్ట్.
ఏం తండ్రి ఇప్పుడే చెప్పా, మళ్ళీ చూపులు మార్చేసావు, ఎట్టా బంగారం? నాయనకి చూడు వెన్నుముక ఏం చెప్పాను అది మరి చెప్పు, మరి లేదా ఆడు ఒళ్ళో పడుకో లేపుతాడు చివరిలో వెళ్ళేటప్పుడు మొత్తం. మరి ఎట్లా మరి అట్లా? ఏమండి? కాబట్టి దయచేసి ఇప్పుడు అర్థమైందా? నాన్న ఇటు వినండి, దృష్టి సరి కూర్చో. ఏంటిది కూర్చుంటావు? అమ్మో నా బతికేంటి ఇట్లా అయిపోయింది అన్నట్టు కూర్చున్నాడు. అమ్మో టిఫిన్ ఎక్కువ తింటే ఇదే ఇబ్బంది, టిఫిన్ ఎక్కువ తినకూడదు. అందుకనే మీరేమో దొరికింది కదా ఏసే అంటున్నావు, అది అక్కడేమో డాక్టర్ గారేమో కోసే అంటున్నాడు. అది జరిగేది. అందుకని సరి కూర్చోండి. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా.